Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి 20వ తేదీ 1వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంతలో ఇక్కడ మనకు రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి దేశీయ కాడు కనిపిస్తున్నాయి మనకు. సీమకాడి ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి కదా. ఏనా మీవేనా కాడివా? ఏనా పళ్ళలో ఉన్నాయా? ఏనా పళ్ళు ఉన్నాయా? కలిపినాయా?
అన్ని కలిపి.
అల్లి కలిపినాయి. ఏం చెప్పినారు కాడి రేటు? 1,60,000 ప్రైస్. మరి 1,60,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. భరోసా బాగున్నాయా సేద్యానికి?
బాగుంది.
బాగున్నాయంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కోతిరాల.
కోతిరాల వాసేసారు. ఇక్కడ మన పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా కదా. రైతులనే వ్యాపారం? నెంబర్ వస్తుందా? నెంబర్ చెప్పు.
77.
77.
0.
0.
22.
22.
73.
73.
647.
647. ఈ విధంగా ఉన్నాయి కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు. వెనుక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఒకటే మరి కనిపిస్తుంది. ఇది ఏనా ఒకటే ఉందా? ఇది ఏనా పళ్ళు ఉందా? అన్ని కలిపింది. ఏం చెప్పిన రేటు? 60,000? 60,000, 60,000గా చెప్తున్నారు. బేరం అయితే ఖచ్చితంగా ఉంటుందట. ప్రస్తుతానికి సేద్యానికి ఆ పక్క వస్తుంది, ఇది రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కొత్తపల్లి వాసెస్. నెంబర్ చెప్పండి మీ.
93.
93.
98.
98.
75.
75.
9287.
93.
9287.
9287. మీ పేరు?
రామన్.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మంచి రద్దీ కనిపిస్తుంది, కిటకిటలాడుతుంది. ధరల విషయానికి వస్తే చూద్దాం మరి ఫుల్ వీడియోలో. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.